తడిసిన ధాన్యం కొనే దిక్కు లేదు. సీఎం చెప్పినా ముందుకు సాగని కాంట, కొనుగోలు చేసిన చోట మిల్లర్ల కొర్రీలు, అకాల వర్షాలతో రైతుల ఆగమాగం, తడిసిన ధాన్యంతో అన్నదాతల ఆందోళన, మంత్రులు అధికారులు పోలింగ్లో నిమగ్నం, రైతులను పట్టించుకునే నాదుడే కరువు. మొత్తం మీద ఇది కథ. రైతులకు మొత్తం తెడ్డు చూపెడతా ఉన్నారు, కావాలని రైతులను గోసపుచ్చుకుంటా ఉన్నారు. రైతుల ఉసురు తాకుతే ఎన్నటికీ మంచిది కాదు, కొట్టుకొని పోవాల్సిందే. మీ విధానాలు కాలగర్భంలో కలిసిపోవాల్సిందే. రైతుల ఉసురు పోసుకోవద్దు, రైతులను ఇబ్బంది పెట్టద్దు. ఎన్నడూ లేని విధంగా మళ్ళా రైతుల ఆత్మహత్యలు గణనీయంగా పెరిగినాయి. తడిసిన ధాన్యాన్ని కొంటమని తుమ్మల చెప్పినా తడిసిన ధాన్యం మొలకలు వస్తే ఇక చెట్లు కూడా పెరుగుతాయి. ఆడ పెరిగాయానల్లా మనం మొలక పోస్తాం వడ్లు తూ అది మొలక తుకం పోస్తాం కదా, మొలక పోసినప్పుడు మూడొద్దులు నానబెడతారు, నీళ్లు పోస్తారు, మళ్ళీ అది తీసుకుపోయి పొలంలో చల్ల వరకు తెల్లారే ఇంత గ్రీన్గా మారిపోతుంది. మరి తడిసిన ధాన్యము మొలకలు వస్తాయి, మొలకలు వచ్చినాయి చెట్లు కూడా పెరుగుతాయి, అయినా కూడా కొనే దిక్కు లేదు. తడిసిన ధాన్యం కొంటా అన్నారు కదా, ఆ తడిసిన ధాన్యం త్వరితగతన ఏదైతే ఉన్నదో ఆ కొనుగోలు సాల్వ్ చేస్తే అయిపోతుంది కదా, ఆ పరిహారం ఏదో ఇత్త అయిపోతుంది కదా. ఆ పంట నష్ట పరిహారం లేదు, ఈ తడిసిన ధాన్యం కొనులేదు, ఈ తడిసిన ధాన్యాన్ని ఆరబోయలేక ఏం చేయాలనో అర్థం కాక ఇబ్బందికరమైన పరిస్థితులు. ఇక చూడుండ్రి, బురదల కొట్టుకపోయిన వడ్లనన్ని పారతోని నేర్పుతున్నాడు ఆ పెద్దన్న. ఇది పరిస్థితి. రైతులను పట్టించుకునే నాదుడే కరువు. అకాల వర్షాలకు తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించిన ఎక్కడ అమలు కావడం లేదు. తడిసిన ధాన్యాన్ని కొనేందుకు అధికారులు ససేమిరా అంటున్నారు, మళ్ళీ ఆరబెట్టి తీసుకురావాలని చెప్తున్నారు. ఎక్కడో ఒక చోట రైతుల ఒత్తిడి తట్టుకోలేక కొనుగోలు చేస్తే ఆ ధాన్యాన్ని దించుకునేందుకు మిల్లర్లు నిరాకరిస్తుండ్రు. ఈ తడిసిన ధాన్యం తామేం చేసుకుంటామని ఆవేదన వ్యక్తం చేస్తామన్నారు. ఇది పరిస్థితి. ఇది మాత్రం సర్కారు భరించాల్సిన అవసరం ఉన్నది. ప్రకృతి వైపరీత్యాలకు అటు సకాలంలో rythu bandhu ఇయ్యలే, సకాలంలో నీళ్లు ఇయ్యలే, ఉన్న పంటలు ఎండబెట్టిండ్రు. కొద్దో గొప్ప వడగండ్ల వానకు ఆయంత పోయినాయి. ఆ కొద్దో గొప్ప మిగిలినవి తీసుకొచ్చి కాంటా పెట్టుకుందాము, ఈడ పోసుకుందాం, కళ్ళాలలో వడ్లు పోసుకుందాం, వాటిని కాంటా పెట్టుకుంటారు, వాటి నుంచి రెండు రూపాయలు వస్తాయని అనుకున్న నేపథ్యంలో ఇక్కడ ఇన్ని కొర్రీలు. చూడుండ్రి రైతన్న పరిస్థితి. ఎద్దేడ్చిన వ్యవసాయం రైతేడ్చిన రాజ్యం బాగుపడదని సామెత ఉన్నది. కానీ మళ్ళా ఎద్దును రైతును ఏడిపిస్తా ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. రైతన్న పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. అదో గతి ఏ గతి అవుతుందో తెలుస్తలేదు పరిస్థితి ఇది. కానీ రైతన్నలు ధైర్యం కోల్పోవద్దు, పోరాడాలి, కొట్లాడాలి, ధైర్యం కోల్పోవద్దు. ఇయ్యాల మంచి రోజులు లేవు కావచ్చు, రేపు మంచి రోజులు రావచ్చు. అదొకసారి మీరు యాద పెట్టుకోవాలి.